ఉల్లి మన రోజువారీ వంటల్లో ఓ ప్రధానమైనటువంటి పదార్థం. కానీ yogulu, సన్యాసులు మాత్రం దీనిని పూర్తిగా వదులుకుంటారు. అందుకు కారణం ఏమిటి? ఆధ్యాత్మికంగానా, శారీరకంగానా, లేక మానసికంగానా? ఈరోజు మనం దీని వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం ఆహారాన్ని మూడు రకాలుగా విభజిస్తారు. సాత్వికం, రాజసికం మరియు తామసిక ఆహారంగా విభజిస్తారు. ఉల్లి తామసిక ఆహారంలోకి వస్తుంది. తామసికం మనలో ఆలస్యం, మందమైన భావనలు, కోపం, అజ్ఞానం, అలసట వంటి గుణాలను పెంచుతుంది. yogulu మాత్రం ఎల్లప్పుడూ ప్రశాంతంగా, జాగ్రత్తగా ధ్యానస్థితిలో ఉండాలనుకుంటారు. అందుకే ఉల్లిని అస్సలు వాడరు. ఉల్లి తినడం వలన శరీరంలో rajogunam పెరుగుతుంది. ఇది మనసులో ఇంద్రియ కోరికలు కలిగిస్తుంది. కోపం, ఉద్రేకం లాంటి భావాలను పెంచుతుంది. యోగి జీవితం అంటే ఆత్మ నియంత్రణ, ఇంద్రియాలను నియంత్రించుకోవడం. ఇలాంటి జీవన విధానంలో ఉల్లిగడ్డకు స్థానం లేదు. ఉల్లి వాసన గాఢంగా ఉంటుంది. దీని ప్రభావం శరీరమంతా వ్యాపిస్తుంది. ఇది ప్రాణాయామ సమయంలో శ్వాస నియంత్రణకు ఆటంకంగా మారుతుంది. మనసును ఒకచోట నిలిపే ధ్యాన స్థితిలో కూడా వ్యాపకం కలిగిస్తుంది. yogulu సాత్విక ఆహారాన్ని ఆచరిస్తారు. అది శుద్ధమైన తేజస్వి, మనసును ప్రశాంతంగా ఉంచే aaharam. ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలు ఆ శుద్ధికి విఘాతం కలిగిస్తాయని వారు విశ్వసిస్తారు. మనకున్న అనేక ఆలయాల్లో ఉల్లి, వెల్లుల్లి వంటింటికి కూడా రావు. ఆశ్రమాల జీవన విధానంలో కూడా అదేవిధంగా నియమాలు ఉంటాయి. తపస్సు, దీక్ష, యజ్ఞ విధుల సమయంలో ఈ పదార్థాల్ని నిషేధించడం మన సాంప్రదాయం. ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గం. కానీ యోగుల మార్గం మాత్రం అంతర్ముఖత, ప్రశాంతత, మౌనత, ఆత్మ నియంత్రణ. ఆ దిశగా వారి aaharam కూడా ఒక తపస్సే. అందుకే ఉల్లిగడ్డ సాధారణంగా మనకు రుచిని ఇస్తుంది, కానీ యోగులకు అది వ్యాకులతను కలిగించేదిగా ఉంటుంది. మనం మూడు రకాల ఆహారాన్ని స్వీకరిస్తాము. మనం మన జీవితంలో క్రమం తప్పకుండా aaharam తీసుకుంటాము. అలాగే మన మానసిక స్థితి మన aaharam ప్రకారం ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు 8వ శ్లోకంలో అందంగా చెప్పారు. కట్వంల లవణాతృష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన ఆహార రాజసశిష్ట దుఃఖశోక మయాప్రద. చేదు, పులుపు, ఉప్పు, కారము ఈ రుచులకు సంబంధించినవి. మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించినవి. అట్లే దుఃఖము, చింత, రోగములు ఉత్పన్నము చేయు ఆహార పదార్థములు రాజస స్వభావము కలవారికి ఇష్టమగును. ఒక రాత్రి ఉంచిన పాచిపోయిన సారహీనమైన aaharam తామసికమైనది, అనారోగ్యానికి హేతువు. ఎంగిలి పదార్థములు అశుభ్రమైనవి. ఈ రోజులో ఒకే ప్లేట్లో తినే అలవాటు ఉంది, అది మంచిది కాదు. అశుద్ధంగా మారిన దానిని భుజించవద్దు. వీలైన మట్టుకు సాత్విక ఆహారాన్ని స్వీకరించేందుకు మొగ్గు చూపండి. ఇలాంటి మరిన్ని విశేష విషయాల కోసం మన chitrakala lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ముఖ్యమైన వీడియోని తీసుకుని మళ్ళీ వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.